లయన్స్ జిల్లా మూడు వందల ఇరవై జి రెండు వేల పదహారులో ఆవిర్భవించి పదవ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా జూలై ఒకటిన దశాబ్ది సేవా వారోత్సవాలను నిర్వహించారు. దీనిలో భాగంగా జూలై ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు వారం రోజుల పాటు లయన్ జిల్లాలోని karimnagar మరియు ఆదిలాబాదు పూర్వపు రెవెన్యూ జిల్లాలలో గల నూట తొమ్మిది క్లబ్ల ద్వారా ప్రతి క్లబ్బు కనీసం పది ప్రజాహిత ప్రత్యేక సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈ సంవత్సరం అవసరాల ఆధారిత సేవలతో పాటు విద్య, వైద్య కార్యక్రమాలపై దృష్టిని కేంద్రీకరించడం జరుగుతుందన్నారు. జిల్లాలోని రేకుర్తి కంటి దవాఖానా, బెల్లంపల్లి కంటి దవాఖానా ద్వారా రెండు లక్షలకు పైబడి కంటి శుక్లాల ఆపరేషన్ ఉచితంగా చేయడం జరిగిందన్నారు. రామగుండంలోని ఆర్టిఫిషియల్ లిమ్స్ సెంటర్ ద్వారా కృత్రిమ అవయవాలను అందించడం జరిగిందన్నారు. karimnagar లోని సిటీ స్కాన్ సెంటర్ మరియు డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా అతి తక్కువ ధరలతో పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలో ఆరు ప్రాంతాలలో మిల్స్ ఆన్ వీల్స్ వాహనాల ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులలో నిత్యాన్నదాన ప్రసాదం స్కీమ్ ద్వారా ప్రతి చోట ప్రతిరోజు దాదాపు మూడు వందల మంది పేద రోగుల బంధువులకు ఆహారాన్ని అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన జిల్లా గవర్నర్ సింహరాజు కోదండరాం, దక్షిణ గవర్నర్ వెంకటేశ్వరరావు, వైస్ గవర్నర్ మోర భద్రేశం, పూర్వ జిల్లా గవర్నర్లు హమండ్ల రాజిరెడ్డి, నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ హాస్పిటల్ ద్వారా ఇప్పటి వరకు ఒక లక్ష అరవై వేల మందికి ఉచితంగా శస్త్రచికిత్సలు అంటే ఐఓఎల్ ఆపరేషన్స్ చేయటం జరిగింది. అలాగే బెల్లంపల్లిలో ఉన్నటువంటి లయన్స్ ఐ హాస్పిటల్ ద్వారా కూడా దాదాపు యాభై అరవై వేల మందికి మనము శుక్లాలను ఉచితంగా శ- శస్త్రచికిత్సలు చేయటం జరిగింది. అలాగే రామగుండంలో ఉన్నటువంటి మన హ్యాండిక్యాప్డ్ ఏది కాలిపర్స్ ఏదైతే ఉందో అది ఆర్టిఫిషియల్ లిమ్స్ని ఎంతోమందికి మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం రామగుండం ఆర్టిఫిషియల్ లిమ్స్ సెంటర్ ద్వారా. అలా ఎన్నో వివిధ కార్య సేవా కార్యక్రమాలు అందిస్తున్నటువంటిది మన జిల్లా. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ ఆర్ఓ ప్లాంట్స్ కూడా మన జిల్లాలో దాదాపు ఒక అరవై వరకు ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయి. ఆ ఆర్ఓ ప్లాంట్స్ ద్వారా కేవలము ఐదు రూపాయలకు ఇరవై లీటర్ల క్యాన్, బయట అయితే పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రూపాయలు కూడా తీసుకుంటున్నారు. అలాంటిది మనం కాస్ట్ టు కాస్ట్ మీద కేవలం ఐదు రూపాయలకే ఇరవై ఇరవై లీటర్ల క్యాన్ అందిస్తున్నాం.